మనకి Montha cyclone warning from I M D clear time line ఆ టైం లైన్స్తో పాటు క్లియర్ ప్రిడిక్షన్స్తో మనకి కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా twenty seven, twenty eight, twenty nine there are going to be heavy to extreme heavy rainfall. So ఇప్పుడు మనకి actual right now cyclone is actually depression నుంచి సైక్లోన్ కింద కన్వర్ట్ అయింది. సో అది ఒక seven hundred kilometers down south, so from Andaman నుంచి గోయింగ్ నార్త్ ఈస్ట్ వర్డ్స్ వస్తుంది. So as per I M D predictions ప్రకారం twenty eighth evening five late evening five P M to seven P M eight P M అది ల్యాండ్ అయ్యే ఛాన్స్ ఉంది. నియర్ బై అరౌండ్ కాకినాడ జోన్లో ల్యాండ్ అయ్యే ఛాన్స్ ఉంది ఐఎండి నుంచి ప్రిడిక్షన్స్ వచ్చాయి. So that velocity of winds will be at tune of around hundred to one twenty kilometers per hour. అంత కిలోమీటర్స్ వెలాసిటీతో విండ్స్ బ్లో అయ్యే ఛాన్సెస్ అనేవి వచ్చింది. దీనిలో భాగంగా from the district administration Konaseema నుంచి, కోనసీమ జిల్లా నుంచి టోటల్గా ఆల్ the field functions alert చేయడం జరిగింది. జిల్లాకి ఒక తొంభై కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది. అందులో భాగంగా మనకి కోస్ట్ లైన్ నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న హ్యాబిటేషన్ చూసుకుంటే మనకి దగ్గర దగ్గర ఒక థర్టీ ఫోర్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి. జిల్లాలో మొత్తం మీద ఒక ఐదు వందల ఇరవై హ్యాబిటేషన్స్ ఉంటే కోస్ట్కి ఆనుకొని ఉన్న హ్యాబిటేషన్స్ మోస్ట్లీ ఫిషర్మెన్ కమ్యూనిటీ, అక్కడ ఉన్న కమ్యూనిటీస్లో ఉన్న హ్యాబిటేషన్స్ తీసుకుంటే ఒక థర్టీ ఫోర్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి. ఈ హ్యాబిటేషన్స్ అన్నింటిలో కూడా అపార్ట్ ఫ్రమ్ these habitations, ఈ హ్యాబిటేషన్స్ మీద కొంచెం ఎక్స్ట్రా ఫోర్స్ డిప్లాయ్ చేసి అక్కడ ఎక్స్ట్రా మ్యాన్ పవర్ డిప్లాయ్ చేయడం, అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం, ఆల్రెడీ ఫీల్డ్ అఫీషియల్స్ అందరూ కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్ కావచ్చు, తహసీల్దార్స్ కావచ్చు, ఎంపీడీఓస్ కావచ్చు, ఈఓఆర్డీస్ కావచ్చు, ఆల్ ఫీల్డ్ ఫంక్షనరీస్ అందరూ, ఆల్ డిపార్ట్మెంట్స్ ఆల్రెడీ నిన్నే ఒక ప్రిపరేటరీ మీటింగ్ కండక్ట్ చేసుకుని అందరికి కమ్యూనికేట్ చేశాము. సో అందులో భాగంగా మనకి టోటల్ ఈ ఫైవ్ ట్వంటీ హ్యాబిటేషన్స్లో ఒక six hundred twenty four of మనము రిలీఫ్ సెంటర్స్ ఐడెంటిఫై చేసాము. అందులో most probably will be schools, near by ఉన్న కమ్యూనిటీ హౌస్ కావచ్చు, అవన్నీ కూడా కొంచెం క్లీన్ చేసి మనకి ఎక్కడెక్కడైతే థాచ్డ్ హౌసెస్ ఉన్నాయో, థాచ్డ్ హౌసెస్ మన జిల్లాలో రఫ్లీ అరౌండ్ ఒక six thousand to seven thousand plus ఉంటాయని చెప్పేసి అంచనా ఉంది. మనం ఆల్రెడీ క్లియర్గా విలేజ్ వైజ్ హ్యాబిటేషన్ వైజ్ ఎన్యూమరేట్ చేస్తున్నాము. థాచ్డ్ హౌసెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా by tomorrow evening twenty seventh evening కల్లా మనం రిలీఫ్ సెంటర్స్కి మొబిలైజ్ చేసి ఒక టూ త్రీ డేస్ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఏర్పాట్లు అవన్నీ కూడా చూసుకుంటాము. సో అందులో భాగంగా ఆల్రెడీ ఆల్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అలర్ట్గా ఉంది. Apart from this want just mention sincere request from my side, so next two three days ఎవరైతే మన జిల్లాలో ట్రావెలింగ్ ఎవరైతే అన్నెసరీగా ట్రావెల్ చేయకండి దయచేసి. ఈ next two days wind velocity ఎక్కువ ఉంటాయి. So maximum try to avoid unnecessary travels. If there is any emergency emergency ఉంటే మీరు ట్రావెలింగ్ చేయాలి. అన్నెసరీగా మీరు బయట తిరగకండి. ఆ జిల్లా ప్రజలందరికీ కూడా నా తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను. Because everything has been మనకి wind velocity of winds one hundred to one twenty kilometers ఉన్నప్పుడు there might be chances. కొన్ని చెట్లు పడిపోవచ్చు, కొన్ని ఎక్కడైనా ఎలక్ట్రిక్ పోల్స్ కానీ కొన్ని వీక్ ఉన్నవి నీరు అవ్వచ్చు. ఆ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దయచేసి అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, జిల్లా ప్రజలందరూ కూడా next two to three days బయట అవన్నీ కూడా ఏవైతే మీరు అన్నెసరీ ట్రావెల్ ఉంటాయో దాన్ని అవాయిడ్ చేయండి and try to stay indoors. Next two to three days పిల్లలు కూడా స్కూల్ కూడా హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది. అట్ the same time మనకి జిల్లాలో రఫ్లీ అరౌండ్ వన్ వీక్ వరకు ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ ఉన్న ప్రెగ్నెంట్ విమెన్ తీసుకుంటే ఒక four hundred and twenty eight members ఉన్నారు. అందులో అర్బన్ ఏరియాస్లో రఫ్లీ అరౌండ్ ఒక టూ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. అరౌండ్ మిగతా టూ హండ్రెడ్ మెంబర్స్ కూడా కొంచెం రూరల్ హ్యాబిటేషన్స్లో ఉన్నారు. రూరల్ హ్యాబిటేషన్స్లో ఉన్న వాళ్ళని ఆల్రెడీ రెఫరల్ హాస్పిటల్స్కి మొబిలైజ్ చేయడం జరిగింది. మిగిలిన అర్బన్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు నియర్ బై ఉన్నారు కాబట్టి by tomorrow evening, day after tomorrow, they'll be planning to move. So from this side around have ninety kilometers coast in our district. So each three kilometers ఒక వాచ్ని డెవలప్ చేస్తున్నాము. సచ్ that అక్కడ ఉన్న ఏ పార్ట్లో సేమ్ టైం బీచ్ ఎవరిని కూడా అలౌ చేయకుండా మెరైన్ పోలీస్ యొక్క సహకారంతో తీసుకుని బీచ్లో కూడా ఎవరు కూడా వెళ్ళడానికి వీల్లేదండి. It completely restricted. మనకి ఎక్కడైతే బండ్స్ ఆపరేట్ అవుతున్నాయో, so depending upon the velocity of the winds and rainfall, by tomorrow afternoon నుంచి ఎక్కడెక్కడైతే మనకి రివర్స్ క్రాస్ చేసి బండ్స్ ఆపరేట్ చేస్తున్నామో అవన్నీ కూడా దాన్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా జిల్లా ప్రజలు వాళ్ళ యొక్క రూట్ ప్లాన్ ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ మనకి సెంట్రల్ డెల్టా నుంచి రిలీజ్ అయ్యే water, so every day almost మనకి పాస్ట్ వన్ వీక్ వరకు కూడా every day thousand two hundred cusecs release చేస్తున్నాం. సో అది ఈ రోజు స్టాప్ చేసాము. ప్రజెంట్ మనకి ఒకవేళ వాటర్ ఎక్కువ ఇనండేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అట్ the same time మనకి ప్యాడీ కూడా ఫైనల్ స్టేజ్లో ఉంది, హార్వెస్టింగ్ నియర్ బై ఉంది. సో లాస్ట్ వన్ వీక్ నుంచి మనం రెయిన్ఫాల్ చూసాము. సో భూమిలో ఎలా తేమ ఉంది కాబట్టి నెక్స్ట్ ఒక త్రీ డేస్ వరకు మనకి హెవీ ఇనండేషన్ అవ్వకుండా అవన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. అట్ the same time మనకి ఉన్న ఫిఫ్టీ టూ అవుట్ఫాల్ స్లూయిసెస్, మన డ్రైన్స్ ఎక్కడైతే మనకి రివర్లో డ్రైన్స్ అన్ని కూడా రివర్లో డ్రైన్ అవుతాయో అలాంటి అవుట్ఫాల్ స్లూయిస్ అన్ని కంప్లీట్గా ఓపెన్ చేయడం జరిగింది. సో అంటే ఎక్సెస్ రెయిన్ఫాల్ ఉన్నా కూడా వాటర్ ఇమీడియట్గా రివర్లో డ్రైన్ అవ్వడానికి. So from our side district administration నుంచి everything is being prepared. I would request only all the public, general general public in general, saying that దయచేసి దయచేసి బయటికి వెళ్ళకండి, stay indoors for the next two days. Okay,
School
two days.
తొంభై ఆరు నవంబర్ ఆరు నాటి ప్రభావం ఉంటుందా సార్?
సెలవులు
రేపటి నుంచి కూడా ట్వంటీ ఎయిత్, ట్వంటీ నైన్ mandatory. రేపు depending upon that we'll see, that's all. అంతే కదా. సో రేపు యాక్చువల్లీ అంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చు అంటున్నారు. రేపు ఈవినింగ్ నుంచి వర్షాలు పడతాయి అంటున్నారు. సో దాన్ని బట్టి take call by today evening, depending on prediction.
ninety Ninety six numbers ఫోర్ సైక్లోన్ వచ్చింది.
numbers ప్రభావం ఉంటుందా?
ఎక్కువ దాదాపు ఈ మలుసుపల్లి గ్రామంలో ఫైవ్ హండ్రెడ్ లాస్ట్ ఇయర్ Konaseema మొత్తం వెయ్యి మంది సుమారు చనిపోయారు.
Yeah.
బట్ పెద్ద చాలా లాస్ట్ జరిగింది.
Control rooms.
ఇప్పుడు ఈ ఫిషర్మెన్ గ్రామాల్లో ఇలాంటి చర్యలు చేపట్టారు.
సో ఇప్పుడు మనకి టోటల్గా ఫిషర్మెన్ కమ్యూనిటీస్లో తీసుకుంటే we have nineteen hundred thirty six nine boats ఉన్నాయి. సో అవన్నీ కూడా కన్సర్న్ ఎండిఓస్ నుంచి, విలేజ్ ఫిషరీస్ అసిస్టెంట్స్ నుంచి కన్ఫర్మేషన్ తీసుకున్నాము. వాళ్ళందరూ బ్యాక్ వచ్చేసారు. అండ్ వాళ్ళు we have seven fish landing centers, seven fish landing సెంటర్స్లో అవన్నీ కూడా బెర్త్ చేయడం జరిగింది. కన్ఫర్మేషన్ తీసుకున్నాం. రైట్ now మన జిల్లా నుంచి ఇప్పుడు సీలో ఉన్న వాళ్ళు ఎవరు లేరు. So confirmation already we took. Past two days నుంచి కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఎవరెవరైతే వెళ్ళారో దయచేసి బ్యాక్ వచ్చేయండి అండ్ మీ యొక్క ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్లో బెర్త్ చేసుకోమని చెప్పాము. So all the confirmation has been confirmed by the fisheries department and all control room ఏర్పాటు చేసాము కలెక్టరేట్లో, ఆర్డీఓ ఆఫీసెస్లో. నెంబర్ కూడా కమ్యూనికేట్ చేస్తాము. Already I think number zero double eight five six two zero double eight five six two nine three one zero four is colonel room collectorate number అండి. So if have any issues, already are getting. ప్రస్తుతానికి కాల్స్ రావట్లేదు. దానికి twenty four seven all departments నుంచి మ్యాన్ పవర్ ఉండేలాగా కమ్యూనికేట్ చేసాము. So everything is being established.
జిల్లాకి
Already ఒక ఎన్డీఆర్ఎఫ్ టీమ్ స్టేషన్ ఉంది అమలాపురంలో. ఇంకో ఎస్డిఆర్ఎఫ్ టీమ్ కూడా రావాలని ఎస్డిఎంఏకి డైరెక్ట్ చేయడం జరిగింది. That be posting short. Okay, రఫ్లీ around six thousand thatched houses అనుకుంటున్నాము. సో that might thatched houses ఇంకా నెంబర్స్, ఎగ్జాక్ట్ నెంబర్ రావాలి మనకి. అది ఇంకా కంప్లీట్ ఎంక్వైరీ చేస్తున్నారు. Today afternoon it will be okay. And మిగిలిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, if want give some details, electricity department రఫ్లీ మూడు వేల పోల్స్ తెప్పించాము ఆల్రెడీ. సో మనకి శ్రీకాకుళం నుంచి, అక్కడి నుంచి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సిఎండి నుంచి, ఎస్బీసీ నుంచి already got received.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.